Hello friends, welcome to my channel G D M A Fashions. ఈ బ్లౌజ్ యొక్క back part cutting and stitching మొత్తం పెట్టేశాను. స్క్వేర్ నెక్ అనమాట. ఇక్కడ ప్రిన్సెస్ కట్లో మీకు ఒక చిన్న టిప్ అనేది చెప్తాను, అది స్కిప్ చేయకుండా చూడండి, మీకు కుట్టడానికి సింపుల్గా ఉంటుంది. కటింగ్ అనేది ఆల్రెడీ చూపించేశాను నేను, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట ఈ కటింగ్ అనేది ప్రిన్సెస్ కట్లో. అయితే స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలామంది ప్రిన్సెస్ కట్ కుట్టేటప్పుడు కొద్దిగా ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తారనమాట, కరెక్ట్గా తిరగడం లేదని. ఆ టిప్స్ అనేది మీకు ఇందులో షేర్ చేస్తాను, సింపుల్గా ఎలా కుట్టాలని. ఫస్ట్ మీరైతే ప్రిన్సెస్ కట్ లైనింగ్ మీద కట్ చేయకండి, జస్ట్ మార్కింగ్ అనేది వేసుకోండి. తర్వాత అటాచ్ చేసేయండి, ఒరిజినల్కి లైనింగ్ని అటాచ్ చేసేయండి. అటాచ్ చేసేసిన తర్వాత మార్కింగ్ అనేది రెండింటి మీద కూడా వేసుకోండి. రెండింటి మీద మీకు మార్కింగ్ వేసుకుంటే ఫస్ట్ ఇలా లైనింగ్ అనేది అటాచ్ చేసేసిన తర్వాత ఒరిజినల్కి అప్పుడు మనం మార్కింగ్ ప్రకారంగా కట్ చేసుకుందాం. అందులోనే మీకు టిప్ అనేది చూపిస్తాను నేను. ఇలా అయితే అటు ఇటు వేసేస్తారనమాట. కొత్త వాళ్ళు ఏం చేస్తారంటే అటు ఇటు వేసేసి ఒక సైడు పార్ట్ అనేది ఒకలా, ఒక సైడ్ పార్ట్ అనేది ఒకలా వస్తుంది అనమాట. రాంగ్ చేస్తారనమాట. ఇలా నాలుగు పీసులు కట్ చేసుకోకుండా మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ లైనింగ్ మీద, కొత్త వాళ్ళు అయితే మాత్రం చెప్తున్నాను, ఇలా లైనింగ్ మీద ఒరిజినల్ అటాచ్ చేసేయండి. అటాచ్ చేసిన తర్వాత ఈ ప్రిన్సెస్ కట్ మార్కింగ్ ఉంది కదా, ఈ డాట్ కోసం ఈ మార్కింగ్ని ఫస్ట్ మనం ఆల్రెడీ ఎలా డ్రా చేసామో దాని మీద మీకు కనిపించేలాగా మార్కింగ్ చేస్తున్నాను. ఇలా డ్రా చేసేయండి. ఇక్కడ చంక దగ్గర డాట్ కోసం కూడా నేను ఒక పావించ్ అనేది కట్ చేసేస్తాను, అది కూడా చూడండి. ఇప్పుడు ఎక్కడైతే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీద కాకుండా మార్కింగ్కి పక్కన ఒక పావించు దూరంలో నేను చూడండి మార్కింగ్ అనేది చూడండి ఇక్కడ, ఓకేనా. ఇటువైపు మార్కింగ్ అటువైపు మార్కింగ్ రెండు అబ్జర్వ్ చేయండి. మార్కింగ్ మీద వేయడం లేదు నేను కుట్టు అనేది, మార్కింగ్కి ఒక పావించు దూరంలో కుట్టాను అనమాట. ఇలా అయితే మీకు ఒరిజినల్ లైనింగ్ అటాచ్ అయిపోద్ది. ఆ తర్వాత మీరు కట్ చేసుకోవచ్చు. చూడండి, తర్వాత ఇటువైపు ఇంకో మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ ఇక్కడ కరెక్ట్గా నీడిల్ పెట్టి అప్పుడు తిప్పండి. కరెక్ట్గా షేప్ అనేది మరీ క్రాస్గా రాకూడదండి, చూసుకోండి షేప్ అనేది కరెక్ట్గా రావాలి. ఇలా మార్కింగ్కి ఒక పావించు దూరంలో నేను అటు ఇటు కుట్టు కుట్టాను. ఇప్పుడు మార్కింగ్ కనిపిస్తుంది కదా, ఈ మార్కింగ్ ప్రకారంగా కట్ చేస్తున్నాను అనమాట. కట్ చేయడానికి మార్కింగ్ ఓకే. చూడండి, కుట్టు అనేది మార్కింగ్ పక్కన ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను వేసిన మార్కింగ్ మీకు కనిపిస్తుంది కదా, ఈ మార్కింగ్ ప్రకారంగా కట్ చేసేస్తున్నాను. ఒరిజినల్ లైనింగ్ అటాచ్ అయిపోద్ది కరెక్ట్గా, ఒకేసారి మనకి పని కూడా సింపుల్గా అయిపోద్ది అనమాట. చూడండి, ఈ పీస్ మనకు అవసరం లేదు, తీసేయండి. ఈ పీస్ అవసరం లేదు, తీసేయండి. తర్వాత ఇక్కడ ఒక పావించ్ ఈ పీస్ కూడా అవసరం లేదు, తీసేయండి. ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు చక్కగా ప్రిన్సెస్ కట్ కోసం రెడీ అయిపోయింది. ఈ రెండు పార్ట్లు అనేవి లైనింగ్తో అటాచ్ చేసేసినట్టుగా రెడీ అయిపోయాయి ఒకేసారి. ఇప్పుడు అటాచ్ చేసేయడమే. అటాచ్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే చాలామంది లాగుతారనమాట. అడుగు పీస్ కానీ పైన పీస్ కానీ లాగకూడదు. కరువు షేప్ వచ్చేటప్పటికి ఇక్కడ చూడండి, ఇటువంటి ప్లేస్లో ఎవరికైనా సరే కొద్ది కష్టంగానే ఉంటుంది. అక్కడ ఏం చేయాలంటే మీరు నీడిల్ అనేది పెట్టి బ్లౌజ్ అనేది టర్న్ చేసుకొని కుట్టాలన్నమాట. చూడండి, ఇక్కడ కష్టంగానే ఉంటుంది. ఇక్కడ ఏం చేయాలంటే కొద్దిగా నీడిల్ అనేది పైకి ఒక్కసారి లేపి కరెక్ట్గా బ్లౌజ్ సెట్ చేసుకోండి మీ వైపుగా.
చూడండి, ఇలా ఒకసారి నీడిల్ అనేది లేపాను చూడండి. బ్లౌజ్ సెట్ చేసుకొని కుట్టేయడమే అంతే. ఇక్కడ లాగడం అది చేయొద్దండి, అస్సలు చేయొద్దు. లాగితే మీరు కట్ చేసింది ఒకలా ఉంటుంది, కుట్టిది ఒకలా ఉంటుంది అనమాట. ఇక్కడే ఫ్రంట్ వైపున షేప్ అనేది రాకుండా తేడా వస్తుంది. కాబట్టి మీరు అస్సలు లాగొద్దు. చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ రెండు టిప్స్ అనేది మీరు పాటించండి. ఒకటి, మీరు ముందు కట్ చేయకుండా లైనింగ్ అటాచ్ చేయండి ఒరిజినల్కి. తర్వాత కుట్టు కుట్టేటప్పుడు మీరు ప్రిన్సెస్ కట్ని ఎటువైపు కూడా లాగకుండా కరెక్ట్గా డాట్ దగ్గర సూది అనేది పైకి లేపి అప్పుడు బ్లౌజ్ మీ వైపుకి తిప్పుకొని అప్పుడు కుట్టండి. ఈ విధంగా చేస్తే కనుక ప్రిన్సెస్ కట్ కుట్టడం అనేది చాలా సింపుల్గా అనిపిస్తుందండి, పర్ఫెక్ట్గా వస్తుంది, ఎక్కడ ఏ తేడా అనేది రాదనమాట. ఇవి మీకు చాలా చిన్న టిప్స్ లాగే కనిపిస్తాయి, కానీ నేను చెప్పే ప్రతి టిప్పు చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఒకసారి మనసు పెట్టి మీరు వినండి, ఆ టిప్ అనేది పాటించండి. ఇక్కడ మీకు చాలా నార్మల్గా చెప్పినట్టుగా అనిపిస్తుంది, కానీ ఆ టిప్ అనేది మీరు పాటించిన తర్వాత, నేను చెప్పింది చిన్న టిప్పే, కానీ నేను చెప్పినట్టుగా మీరు కుట్టిన తర్వాత తేడా అనేది మీరే అబ్జర్వ్ చేస్తారనమాట. అందుకే నేను అన్నిసార్లు చెప్తున్నాను. మరి వీడియో లెంత్ ఉండి ఏం చేయడం లేదు కాబట్టి ఖచ్చితంగా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ప్రతి వీడియో చిన్న చిన్న వీడియోసే చేస్తున్నాను కాబట్టి. అలాగే తప్పకుండా లైక్ అయితే మాత్రం ఇవ్వడం మర్చిపోవద్దండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ బ్లౌజ్కి సంబంధించి నేను స్క్వేర్ నెక్ అనేది పర్ఫెక్ట్గా ఎలా వేయాలనేది టిప్స్తో చెప్పాను. ఆ వీడియో కూడా చూడండి, చాలా యూస్ఫుల్ ఉంటుంది అనమాట. అలాగే ఇంకా ఇందులో టిప్స్ అనేవి ఉన్నాయి, నేను చెప్తాను. ఒక్కొక్క క్లాసు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి, చూడండి. Thank you.